హాయ్ అండి, నేను మీ భవానీ. అందరికీ నమస్కారం. నా వీడియో మాత్రం పూర్తిగా చూడండి. చిన్న చేపలు చింతకాయ కూర అలాగే మట్టికుండలో వండుతున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి. మంచి కామెంట్ చేయండి. అలాగే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మా పొయ్యి దగ్గరికి వచ్చేయండి మీరు కూడాను. చింతకాయ చిన్న చేపల కూర అండి. కానీ ఈ వీడియో తీసి ఇంచుమించు ఒక 15 రోజులు అయిందండి. నేను ఈ కూర ఒకళ్ళ కోసం వండుతున్నాను. కూర అయితే చాలా చాలా బాగుందన్నారండి. ఎంత మెచ్చుకున్నారో నా కూర వండినందుకు. మీరు కూడా వచ్చే. నేనైతే 100 రూపాయలు చిన్న చేపలు ఇచ్చుకున్నానండి. పాపం ఆవిడ చేసి పెడుతుంది చిన్న చిన్న చేపలు. చేసిన తర్వాత శుభ్రంగా ఉప్పు పసుపు వేసండి 4-5 సార్లు, ఇంచుమించు 4-5 సార్లు కదండి, ఇంకా ఎక్కువ సార్లు కడుక్కున్నాను. అలాగే పావు కేజీ చింతకాయలు తెచ్చుకున్నానండి. అలాగే పావు కేజీ ఉల్లిపాయలు తీసుకున్నాను. ఒక 10 పచ్చిమిరకాయలు తీసుకున్నాను. చింతకాయల్లో శుభ్రంగా కడిగేసండి. లోపల పప్పు తీసేసుకుని శుభ్రంగా రోట్లు వేసి కుమ్మేసుకుందామండి. ఉప్పేసి కుమ్మేసుకున్న తర్వాత మనం ఎలా కుమ్ముకోవాలంటే అండి, నేను చూపించిన మాదిరిగానే కచ్చాబిచ్చగా కుమ్ముకోవాలి. చింతకాయ సేదు పరుగులకైనా, చింతకాయ చిన్న చేపలకైనా అలాగే కచ్చాబిచ్చగానే కుమ్ముకోవాలండి. కానీ కూర అండి పాత పద్ధతిలోనే వండుతున్నాను. ఎందుకంటే ఇది మన అమ్మమ్మల నాటు కాలంలో పద్ధతి అండి. ఈ కాలం ఇప్పుడు కాలం పద్ధతి కాదండి. అప్పుడు ఏం చేసేవారంటే ఒక మట్టి పాత్ర తీసుకుని ఆ మట్టి పాత్రలో మనం కుమ్ముకున్నాయి చింతకాయ, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ కుమ్ముకున్నాం కదండి. అవి చేపలు, ఈ చిన్న చేపలు కలిపండి శుభ్రంగా కలిపేసుకోవాలి. కానీ గట్టితో కలుపుకుని కన్నా చేత్తో కలుపుకోవాలండి. చేత్తో కలుపుకుంటేనే బాగుంటుంది. కొద్దిగా పసుపు వేసుకుందామండి. 2 స్పూన్లు కారం వేసుకుందాం. దీనికి ఎటువంటి మసాలాలు అవసరం లేదండి. మనం హెల్త్గా ఉండాలంటే, మన బాడీ హెల్త్గా ఉండాలంటే ఇటువంటి చిన్న చిన్న చేపలు మంచిగా తినాలి. ఎటువంటి మనం బయట ఫుడ్లు తినేకంటే ఇలాగ మనం ఇంట్లోనూ టేస్టీగా టేస్టీగా వండుకుంటేనే చాలా బాగుంటుందండి. ఈ కూర అండి పాత పద్ధతిలోనంటండి, మా పెద్దమ్మ చెప్పింది. ఇంచుమించు వారం రోజులు ఉంచుకునేవారంటండి ఈ కూర. ఇలా పొయ్యి మీద వండుకుని అలాగే కొద్దిగా 2 స్పూన్లు 3 స్పూన్లు నూనె వేసుకుందామండి. నూనె వేసుకున్న తర్వాత అండి, ఈ కూర పాత పద్ధతిలో పాత ముసలి వాళ్ళు వండేవారు కదండి. వాళ్ళు ఏం చేసేవారంటండి, వారం రోజులు ఉంచుకునేవారంటండి కూరని. చింతకాయ సేదుపరుగుల కూర. ఇలా చింతకాయ సేదుపరుగులు ఎక్కువ అండి, సేదుపరుగులు అయితే నాకు దొరకలేదు. అలాగే చిన్న గ్లాసు నీళ్ళు వేసుకుందామండి. నీళ్ళు వేసుకుని పొయ్యి అంటించేసుకునండి, పొయ్యి మీద పెట్టుకుందాము. ముందుగా పెద్ద మంట తగిలిన తర్వాత ఆ నిప్పుల మీదే సక్రంగా మాడితే బాగుంటుందండి కూర. అలాగే మనం పొయ్యి అంటించుకుందామండి. కాకపోతేనండి ఇటువంటి కూరలు మనం తినాలి.
అవి అన్ని రకాలు వేసుకుని వండుకుని కానీ అండి మనం ఇలాంటి చిన్న చిన్న చేపలు. ఇప్పుడు కోడి మాంసం తిన్నా కూడా భయం వేస్తుందంటండి. కోడి మాంసం కూడా తినకూడదంటండి ఎక్కువ. చిన్న చిన్న చేపలే తినమంటున్నారండి. చేపలు కూడా మంచిదండి, మన స్కిన్కి కూడా చాలా మంచిదంటండి. స్కిన్కి అంటండి మాకు మా అత్తగారు చెప్పింది ఒకసారి, మా సూర్యకాంతం గారు, స్కిన్ను నుడత రాకుండా కాపాడుతుందంటండి చేపల కూర. నేను బాగా 80 సంవత్సరాల వాళ్ళని చాలామందిని చూస్తానండి, ముఖం నిగనిగలాడుతూ ఉంటుంది ఒక్కొక్కరు. అలాగే అందుకు వాళ్ళు చిన్న చిన్న చేపలు ఎక్కువ తింటారండి వాళ్ళు. మా అత్తగారు కూడా సగం ముఖం బాగుండేదండి, ఎక్కడ చక్కని నున్నగా ఉండేది. ఏంటంటే ఆవిడ చేపలు అన్ని రకాల చేపలు చిన్న చిన్న చేపలు తినేదండి. కూర అయితే దగ్గర పడిపోతుందండి. ఇదిగోండి ఈ రకంగా వండుకోవాలి మనం, మాడేసుకోవాలండి. అడుగు అంటాలండి కూరకి, సేదు పరుగులు చేప కూర, చింతకాయ సేదు పరుగుల కూరకండి. అడుగు అంటితేనే ఈ కూర మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండా వారం రోజులైనా అలాగే వేసుకుని తినచ్చండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.